నమస్తే. ఏంటి మీ తాడూరి సీనన్న పసుపు బొట్టు పెట్టుకున్నాడనా? పసుపు అండి, అదే బండారి అని ఐనవోలు జాతరలో కానీ, ఈరోజు కొమరెల్లి జాతరలో కానీ అనేక మంది ఈరోజు గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళినప్పుడు తెలంగాణ ప్రాంతంలో పసుపుతోనే బొట్టు పెడతారు. అది శుభసూచకం, సర్వరోగ నివారణి అని, ఆరోగ్యానికి మంచిదని శుభసూచకంగా కూడా పెడతా ఉంటారు. సో అటువంటి పసుపు గురించి మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. పసుపు నీ రంగు పసిడి రంగు, ఈరోజు ఆరోగ్యానికి అద్భుతం, అనుగ్రహం మాకు నేర్పు, పాకశాస్త్రంలో రాజువై కూర్చుంటివి, ఔషధములో మేటివైతివి, తెలుగింటి ఆడపడుచువై నీ గొప్పతనమే ఆహా. పసుపు లేని వంటలు లేవు, పసుపు లేని పూజలు లేవు, పసుపు లేని ఈరోజు మందులు లేవు అన్నట్టుగా నేటి కాలంలో జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, పసుపు అనేది మందు కాదు, మనకు ప్రకృతి అందించినటువంటి వరం. సో అటువంటి పసుపు గురించి ఈరోజు మీకు కొన్ని విషయాలు తెలియజేస్తాను. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి మీకు కుర్కుమా లోంగా. కుర్కుమా లోంగా అనేది సైంటిఫిక్ నేమ్. ఈ పంట ముఖ్యంగా సౌత్ ఏసియాలో మరీ ముఖ్యంగా మీకు ఆంధ్రప్రదేశ్లో కానీ, మరి తెలంగాణలో కానీ, తమిళనాడులో కానీ, అదే రకంగా కర్ణాటక, ఒరిస్సా, ఈ రకంగా సౌత్ ఇండియా ప్రాంతంలో, మహారాష్ట్రలో కొంత ప్రాంతాలలో ఈ పసుపు పండిస్తూ ఉంటాం. ఇవాళ 80% ఆఫ్ the పసుపు మనం ఇండియాలోనే పండిస్తారు. గతంలో మీకు తెలుసు, 1995లో అమెరికా ఈ పసుపు యొక్క ట్రేడ్ మార్కు మాకే కావాలని ఆ రోజు ఇంటర్నేషనల్ స్థాయి సంస్థలో, ట్రేడ్ మార్క్ సంస్థలో కొట్లాడి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత కాలంలో మనం ఫైట్ చేసాం. మనం కల్చర్లో ఇమిడి ఉన్నటువంటి పసుపు అనేక రూపాలలో మన వాడకం కానీ, పంట పండించడం కానీ, ఎక్స్పోర్ట్ చేయడం కానీ ఆ తర్వాత కాలంలో అమెరికా దాని హక్కులను వదులుకోవడం జరిగింది. మనం ట్రేడ్ మార్కులో మరి ఈరోజు విజయం సాధించడం జరిగింది. అదే రకంగా పసుపు గురించి మీరు చూసినట్టయితే ఈరోజు ఇండియాలో చాలా ఎక్కువగా పండించేటటువంటి రాష్ట్రాల జాబితాలో మన తెలంగాణ ఈరోజు ముఖ్యంగా నిజామాబాద్ ప్రాంతం ఉండడం. నిజామాబాద్లో ఈరోజు మీరు చూసినట్టయితే మోడీ గారు ఈరోజు చాలా గొప్ప నిర్ణయం, తీపి కబురు సంక్రాంతి శుభ సందర్భాన్ని అందించడం జరిగింది. నిజామాబాద్ రైతుల యొక్క పోరాట ఫలితం, మరి దాన్ని ధర్మపురి అరవింద్ గారు వారి యొక్క నాయకుడు ఎంపీ గారు పోరాట ఫలితం, వారికి సపోర్టుగా బండి సంజయ్ గారు, మరి అదే రకంగా ఎన్నికల సమయంలో అమిత్ షా గారు ఇచ్చినటువంటి హామీ, ఆ తర్వాత పీయూష్ గోయల్ గారు ఇచ్చినటువంటి అనుమతులు, ఇవన్నీ వెరసి మనకి ఈరోజు నిజామాబాదులో పసుపు రైతుల యొక్క చిరకాల వాంఛ పసుపు బోర్డుని తీసుకురావడం జరిగింది. పసుపు బోర్డు జాతీయ పసుపు బోర్డు వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, ఈరోజు పసుపు బోర్డు వచ్చిన తర్వాత మార్కెట్ మద్దతు ధర లభించడానికి ఈజీ సునాయాసమవుతుంది. మార్కెట్లో ఒక్కొక్కసారి 8,000 10,000 ఖర్చు అవుతాయి. మరి దానికి ఒక 20,000 రూపాయలు పంట మద్దతు ధర గురించి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అదే రకంగా శుద్ధి కర్మాగార కేంద్రాలు రావడానికి, మరి అదే రకంగా దాని స్టోరేజ్ యొక్క గోడౌన్స్ రావడానికి ఉపయోగపడతాయి. అదే రకంగా పసుపు రైతులకు లోన్లు కూడా ఇవ్వడానికి, అదే రకంగా వారికి అత్యాధునిక వ్యవసాయ యాంత్రిక సామాగ్రిని సబ్సిడీల కింద ఇవ్వడానికి, అదే రకంగా వారికి లోన్లు ఇవ్వడానికి కూడా, అదే రకంగా పెస్ట్ రకరకాల రోగాలు వస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో, క్రిమికీటకాలు అవి రాకుండా వాటి మీద రీసెర్చ్ చేసి కొత్త కొత్త వంగడాలు పండియడానికి రీసెర్చ్ సెంటర్ కూడా రావడానికి ఉపయోగపడుతుంది. సౌత్ ఇండియా మొత్తం కూడా పంట పండించినటువంటి వారు ఈ బోర్డు ద్వారా మరి లబ్ధి చేకూరేటటువంటి అవకాశం ఉంది. అంటే టూరిజం కూడా పెరుగుతుంది, హాస్పిటాలిటీ పెరుగుతాయి, హోటల్స్ వస్తాయి, ఇంటర్నేషనల్ పర్చేజర్స్ వస్తారు. ఈరోజు డ్రగ్స్లో చాలా ఇది కీలకంగా మందుల తయారీలో ఉన్నది కాబట్టి అనేక మంది ఫార్మాస్యూటికల్ కంపెనీల వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. సో ఈరోజు ఈ నిజామాబాద్ ప్రాంతం ప్రపంచ పటంలోనే ఈరోజు అదే రకంగా తెలంగాణ కిరీటంలో మరొక డైమండ్ చేరినట్టుగా ఇది భావించవచ్చు. మరి అంత గొప్ప నిర్ణయం ఈరోజు మరి మోడీ గారు, భారతదేశ ప్రభుత్వం ఈరోజు తీసుకోవడం, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో ఈరోజు బీజేపీ పార్టీ ముందుగా ఉంది. మీరు చూసినట్టయితే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీఆర్ఎస్ ఏమో వ్యక్తిగత కేసుల మీద, అవినీతి ఆరోపణల మీద కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే, ఇవాళ బీజేపీ పార్టీ ఎంపీలు, బీజేపీ పార్టీ నాయకులు అదే రకంగా భారత కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు ఈ పసుపు జాతీయ పసుపు బోర్డును సాధించడం. డిఫరెన్స్ చూడండి తెలంగాణ ప్రజలలో. అయితే పసుపు రాజకీయాలు మనం తర్వాత మాట్లాడదాం. పసుపు ఈరోజు మనకి వంటకాలల్లో సౌత్ ఇండియన్ కుషన్లో, అదే రకంగా ఏషియన్ కుషన్లో కూడా అనేక హోటల్స్లో ఈరోజు పసుపు వాడతారు. వంటకాలల్లో రంగుకు కానీ రుచికి కానీ పసుపు చాలా ముఖ్యంగా వాడుతూ ఉంటారు. అదే ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి వంటలల్లో మన తినేటటువంటి ఆహారంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. అదే రకంగా ఔషధాలలో ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈరోజు దీనివల్ల దీని సైంటిఫిక్ నేమ్ మీకు చెప్తాను. దీన్ని గోల్డెన్ స్పైస్ అంటారు turmeric యొక్క నేమ్ని. సో ఈ సైంటిఫిక్ నేమ్ ఏంటంటే కుర్కుమా లోంగా. కుర్కుమా లోంగా అనేది సైంటిఫిక్ పదము. ఇది సౌత్ ఏసియా మన ఇండియాలోనే ఈరోజు అత్యధికంగా 1.5 లక్షల టన్నులు మనము పండించి ఎగుమతి చేస్తూ ఉన్నాం. ఎగుమతిలో కూడా ఇవాళ 80% ఆఫ్ the world ప్రపంచంలోనే ఎంతైతే పంట వస్తుందో దాంట్లో 80% ఇండియాలోనే పండుతుంది. అదే రకంగా మనం ఎక్స్పోర్ట్ కూడా ఇవాళ 1.5 లక్షల టన్నుల వరకు చేస్తూ ఉన్నాం. దాని ద్వారా విదేశీ మారక ద్రవ్యం నిల్వలు ఈరోజు భారతదేశానికి సుమారు 2,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఆర్జించడం జరుగుతూ ఉంది. చూడండి, పసుపు మనకు ఎంత ఉపయోగపడుతూ ఉంది భారత ఆర్థిక ఘనతలో కూడా ఈరోజు ఉపయోగపడుతూ ఉంది. అదే రకంగా ఈరోజు మనం చూసినట్టయితే దీని యొక్క యూజ్ మనం ఇంతకుముందు అన్నట్టు వంటలలోనే కాదు, ఇవాళ అనేక రకమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి కుర్కుమిన్ యాక్టివ్ కాంపౌండ్ ఏదైతే ఉంటుందో anti oxidant, anti inflammatory, anti bacterial ఇవన్నీ కూడా మనకు పనికొచ్చేటటువంటి ఔషధం. అంటే ఏంటి, కీళ్ళ వాపులు కానీ, మళ్ళీ అదే రకంగా జీర్ణ వ్యవస్థకు ఉపయోగపడేటటువంటిది కానీ, క్యాన్సర్లో ముఖ్యంగా గుండెకు, డయాబెటిక్కి, అదే రకంగా ఏమైనా లోపల ఇంజురీస్ కూడా, కడుపు లోపల ఇంజురీస్ ఉన్నా బయట ఉన్నా పసుపు రుద్దితే మనం చూసాం చిన్ననాడు దెబ్బలు తాకంగానే మన తల్లిదండ్రులు పసుపు తీసుకొచ్చి పెట్టడం. అదే రకంగా ఇంట్లో మనకు జలుబు కానీ దగ్గు కానీ పరుచం కానీ పట్టినప్పుడు పాలల్లో పసుపు వేసి తాగిపిస్తే దెబ్బకు మనకు జ్వరం కానీ జలుబు కానీ పోయేటటువంటి పరిస్థితి, చెస్ట్లో ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లమేషన్ కూడా పోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రకంగా అనేక రకాలైన వ్యాధులకి ఈరోజు పసుపు చాలా చక్కటి ఔషధంగా ఉపయోగపడుతుంది. అదే రకంగా దీంట్లో నేను ఇంతకుముందే చెప్పినట్టు యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత ఏజింగ్ బూస్ట్ కూడా, మనకు ఏజ్ను కూడా ఇది చేయడానికి, ఇమ్యూనిటీ పెంచడానికి, అదే రకంగా ఇది ముఖ్యంగా రోగాలు రాకుండా ప్రివెంటివ్ మెజర్స్గా కూడా పసుపు మనకు చాలా యాంటీబయాటిక్ కింద ఉపయోగపడుతుంది. అదే రకంగా ఎయిడ్స్ దాంట్లో కూడా ఉపయోగపడుతుంది. అదే రకంగా క్రానిక్ డిసీజెస్లో కూడా మనకు తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అదే రకంగా ఈ నేను ఇంతకుముందే చెప్పినట్టు ఇది సౌత్ ఈస్ట్ ఏషియన్ కుషన్స్లో, హోటల్స్లో పెద్ద ఎత్తున కర్రీస్లో, టీస్లో, మిల్క్లో నిజంగా పసుపు కుంకుమ రెండు కూడా, కాశ్మీర్లో పండే కుంకుమ కావచ్చు, అదే రకంగా మన దగ్గర పండేటటువంటి పసుపు కావచ్చు. ఈ పసుపు కుంకుమలకి అనేక రకమైన వంటలలో ఈ రకంగా భాగస్వామ్యం ఉంది. అదే రకంగా మీరు చూసినట్టయితే కల్చర్ ముఖ్యంగా ఇవాళ చాలా పెద్ద ఎత్తున మనము ఈవెన్ ఏది మన వేడి నీళ్ళల్లో పసుపు వేసి స్నానం చేస్తే రోగాలు రాకుండా ఉండడానికి, అదే రకంగా కల్చర్లో ఇల్లుని కొత్తగా కట్టినటువంటి వాళ్ళు పరిశుభ్రతకి సూచకంగా లాస్ట్కు పసుపు నీళ్లు చల్లి మిగతా శుభకార్యాలన్నీ చేస్తూ ఉంటారు ఇంట్లో. అదే రకంగా మీరు చూసినట్టయితే ముఖ్యంగా haldi ఫంక్షన్, ఇలా కోట్లాది రూపాయలు వెచ్చించి haldi ఫంక్షన్లు కూడా చేసుకుంటూ ఉన్నారు. సో పసుపులో నీళ్ళల్లో పసుపు కలిపి ఆ నీళ్ళతో జలకాలాడి పెళ్ళి కూతురు కానీ పెళ్ళి వరుడు కానీ వాటితో స్నానం చేయించిన తర్వాతనే మొదలవుతుంది. పసుపుని కుంకుమల్ని, పసుపుని ముఖ్యంగా haldi ఫంక్షను సంబంధాలలో పిల్లవాడు పిల్ల ఇంటికి పసుపు పంపించడం, మళ్ళీ వాళ్ళు పంపించడం, ఈ రకంగా ఎక్స్చేంజ్ తర్వాతనే కార్యక్రమాలు అనేది మొదలవడం. ఇక పూజలలో మీకు తెలుసు పసుపు కుంకుమ ఏ రకంగా వాడతారో. మధ్య తెలంగాణలో అయితే గ్రామీణ దేవుళ్ళ కాడ మొత్తం పసుపు బొట్టే, పసుపుతోనే బండారు వేయడం కానీ పటాలు వేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మీకు తెలిసిన పసుపు కొమ్ము లాస్ట్కు ఏదైతే పెళ్ళి వివాహం అప్పుడు బంగారం కొనలేని శక్తిమంతులు కూడా, కడు బీదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఒక పసుపు కొమ్ముతో దారంతో మెడలో కడితే వివాహం జరిగిపోతుంది. అంత మాంగళ్య బలం ఉన్నటువంటిది పసుపు. సో ఇంత గొప్ప కల్చర్లో కూడా, అందులో ఇండియన్ కల్చర్లో చాలా గొప్ప భూమిక దీనికి ఉంది. నేను ఇంతకుముందే చెప్పినట్టు ఇది దాదాపుగా మనం ప్రపంచ దేశాలలో ఇప్పుడు మళ్ళీ యునైటెడ్ స్టేట్స్ కానీ, అరబ్ కానీ, మనకు మిడిల్ ఈస్ట్ ఏసియా కానీ, ఆ తర్వాత యూరోపియన్ కంట్రీస్కి కానీ ఇవన్నిటికి కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. దీంట్లో ఇరాన్, మలేషియా కూడా ఈ పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో యూకేకి కూడా మనం పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. మనకు కాంపిటీషన్ అంటూ ఉంటే మియన్మార్, ఇండోనేషియా ఈ రెండు దేశాలు కాంపిటీటర్గా ఉంటాయి. బట్ ఇండియా మేజర్గా మనం ఎక్కువ దీంట్లో, అందులో తమిళనాడులో ఇంకా GI అనే ఒక గ్లోబల్ ట్యాగ్ కూడా వాళ్ళకు రావడం జరిగింది. అంటే నాణ్యమైన పసుపుకి ఇచ్చేటటువంటి ట్యాగ్. సో ఈ మధ్యకాలంలో ఆర్గానిక్ ఏ వంటలు ఉన్నా లేదా మెడిసిన్స్ సాంప్రదాయ ఆయుర్వేదంలో మాత్రం చాలా మేజర్, అంటే ఒక కింగ్ లాంటి ఔషధ పదార్థంగా కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నాం. నేను ఇంతకుముందే చెప్పినట్టు కుర్కుమిన్ని కుర్కుమా లోంగా నుండి ఎక్స్ట్రాక్ట్ చేస్తే వచ్చేటటువంటి కుర్కుమిన్ని కనుక మనం సెపరేట్ క్యాప్సూల్స్ రూపంలో, ఔషధ రూపంలో ఫార్మాసిటికల్స్కి అమ్మితే లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు వచ్చేటటువంటి ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈ రకంగా మీకు పసుపు గురించి ఎంత చెప్పినా అంటే నిజంగా కూడా ఇవాళ దేవతల కాలంలోనే మరి ఆనాటు ఉన్నటువంటి దేవతలు ఉన్న కాలం నుండి నేటి వరకు అంటే ఏన్షియంట్గా కూడా ప్రాబల్యం ఉన్నటువంటి పసుపు ఈరోజు మోడ్రన్ వరల్డ్లో కూడా ఇంత డెవలప్మెంట్ అయినాక కూడా, ఇంత సైన్స్ డెవలప్మెంట్ అయినా కూడా మళ్ళీ ఆ ప్రాచీన ఔషధం లాంటి పసుపుని ఈరోజు అన్ని వంటలల్లో కానీ, ఔషధాలలో కానీ, మన ఆహారం తినే పదార్థాలలో కానీ, కల్చర్లో కూడా మనం వాడుకోవడం అంటేనే పసుపు యొక్క ప్రాధాన్యత తెలుస్తూ ఉంది. మసాలా ఇది మంచి మసాలా దినుసు కూడా. సో ఈ రకంగా పసుపు ఈరోజు మన జీవితంలో ఒక భాగమై ఉంది. నిత్యావసర వస్తువులాగా అనుకోవచ్చు మనం. ఎందుకంటే పసుపు లేనిది ఏది లేదు. మనం కడపకు కానీ బొట్లు వేయడం కానీ, కడపకు బొట్లు పెట్టడం కానీ, పండుగలకి బయట ఆకిట్లో ముగ్గులు వేయడానికి కానీ, ఇవాళ అనేక రకాలుగా, ఇక ఒకటంటూ కాదు, ఈ చెప్తూ పోతే అనేక రకాలుగా ఈ పసుపు యొక్క ప్రాధాన్యత మానవుని యొక్క జీవితంలో ముడిపడి ఉంది. అందుకే రాబోయే కాలంలో ఈ పసుపు బోర్డు వచ్చిన తర్వాత పసుపు రైతులు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇప్పుడు కుంచించుకుపోతున్నటువంటి వ్యవసాయం పసుపు అదే రకంగా ఈరోజు పెంచేటటువంటి అవకాశాలు ఏర్పడ్డాయి. ఈ జాతీయ పసుపు బోర్డు రావడం మూలాన ఈరోజు ఇంకా వ్యవసాయ పెరిగేటటువంటి పసుపుని పండించేటటువంటి రైతులు ముందుకొస్తారు. అదే రకంగా దీనికి చాలా చక్కటి చైర్మన్ గంగారెడ్డి గారిని నియమించడం, వారికి కూడా కంగ్రాచులేషన్స్. అరవింద్ గారికి, బండి సంజయ్ గారికి, మోడీ గారికి, అమిత్ షా గారికి, పీయూష్ గోయల్ గారికి, వెరసి బీజేపీ పార్టీకి మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి జై పసుపు. రాబోయే కాలంలో పసుపు పసిడి కాంతులు తెలంగాణ రాష్ట్రంకి విరజిల్లుతాయని ఆశిస్తూ మీ తాడూరి సీనన్న.